కాసేపు టాస్ జరిగింది. మొదటి రేడ్ బెంగళూరు బుల్స్ చేస్తారు. టాస్ ఎవరు గెలిచారు చెప్పండి చూద్దాం. అలీ రెజా మొదటి రేడ్ చేస్తూ చూస్తున్నాం. నాలుగు సూపర్ టర్న్స్ ఉన్నాయి ఇప్పటికే. బోనస్తో స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాడు. చెంగు చెంగున దుంకుకుంటూ మిడ్ లైన్ వైపు దుంకాడు, వచ్చాడు అంటే సాధారణంగా బోనస్ వచ్చినట్టే అనుకోవాలి. తర్వాత వార్మప్ చేస్తున్నాడు అక్కడ మిడ్ లైన్ దగ్గర అటు ఇటు. అంటే మధ్యాహ్నం తినదామన్నా కొంచెం అరగాలేమో, ఇంకా కాస్త వాకింగ్ చేస్తున్నాడు అనమాట అటు ఇటు.
Arjun Deswal the raid machine మరోసారి సెవెన్ మెంబర్స్ లో బోనస్ కి అవకాశం ఉంది. మోస్ట్లీ బోనస్ కూడా చేయగలుగుతాడు. అండ్ రన్నింగ్ హ్యాండ్ టచ్ కోసం వెళ్ళాడు. అనవసరమైన అటెంప్ట్ అది. మల్టీ పాయింట్స్ వితౌట్ కాంటాక్ట్. మరొక Defender ఏమైనా వెనకకెళ్ళిపోయాడా?
Raider safe. One point Tamil Thalaivas.
ఆ Contact తర్వాత లాబీలోకి వెళ్తే మరి ఒకే ఒక పాయింట్.
Number eight out.
దానికి ఆ బ్లాక్ లైన్ ఉందే, నల్ల లైన్, దాన్ని పూర్తిగా దాటాలమ్మా. దాటినప్పుడు వెనకాల ఉన్న పాదం గాల్లో కూడా ఉండాలి. అది రెండు ఒకేసారి జరగాలి. అండ్ ఇక్కడ దొరికిపోయాడు. Super super advance tackle. Back line ఇంకా మిడ్ లైన్ మధ్యలో నుంచొని అడ్డంగా నిలబడి ఎటెళ్తావు నేను ఆపుతా అన్నట్టుగా నిలబడ్డాడు అక్కడ.
Raider out. One point Tamil Thalaivas.
గేమ్ మొమెంటం ని కాస్త స్లో డౌన్ చేస్తున్నారు ఇక్కడ. అలీ రెజా వచ్చాడు. మరి ఫైవ్ మెంబర్స్ లో బోనస్ కి ఛాన్స్ లేదు. బట్ యంగ్స్టర్స్ కూడా కౌశిక్ చాలా చక్కగా ఆలోచించి ఆడటం చూస్తున్నాము. And yeah brilliant brilliant tackle ఇది. ఇన్ the arms ఒక చక్కటి హగ్ ఇచ్చి బయటికి పంపించేశాడు రేడర్ ని.
Raider out. One point Tamil Thalaivas.
ఎక్కడికి ఎత్తుకెళ్ళిపోతున్నావు భయ్యా? తమిళ తలైవాస్ వాళ్ళ కెప్టెన్ అర్జున్ దేశ్వాల్ వైపు చూస్తారు. ఆశగా పాయింట్ తెచ్చిపెట్టాలని అదే జరిగింది కూడా తన మొదటి రైడ్లోనే. ఆల్ ఇన్ అయిన తర్వాత పాయింట్ అయితే సంపాదించాడు Arjun.
Raider safe. One point Tamil Thalaivas.
చక్కటి మార్జిన్ తో ముందుకెళ్తున్నారు. Fourteen twenty in favour of Bengaluru Bulls.
తన పాయింట్స్ మీద పాయింట్స్ తీసుకొస్తుండు. అండ్ ఈసారి కూడా బోనస్ ప్రయత్నం అయితే ఉంది అక్కడ. ఆ బ్లాక్ లైన్ ఏదైతే ఉందో అది బోనస్ లైన్. ఆ పాయింట్ తీసుకొచ్చినా కూడా రైడర్ సేఫ్ అవుతాడు. అండ్ రైడర్ స్ట్రైక్ రేట్ చూడొచ్చు. Do or red situation లో seventy four percent strike rate ఉంది. అదే కంటిన్యూ చేశాడు.
బోనస్ అయితే వదిలేసింది తమిళ్ తలైవాస్. ఆల్ అవుట్ పైన దృష్టి పెట్టింది. దీంతో మరి first time all out points Tamil Thalaivas కి second half లో.
Raider out. All out. One plus two three points Tamil Thalaivas.
and చక్కగా లీడ్ లోకి వెళ్ళింది.
All out.
ఇక్కడ మాత్రం చాలా ఇంట్రెస్టింగ్ ఉంది match. Twenty nine thirty three. ఈసారి ఎస్కేప్ అవుతే గేమ్ చేంజింగ్ మూమెంట్ ఉండే, కానీ అక్కడ Tamil Thalaivas ఆ chance అయితే ఇవ్వలేదు.
Raider out. One point Tamil Thalaivas.
యా ఇక్కడ ఒక్కొక్క పాయింట్ ఇచ్చిపోయినా కూడా పర్వాలేదు. నిన్నటి మ్యాచ్ లో సూపర్ రేడ్ చేసి విక్టరీని అందించుకున్నారు. కానీ ఇక్కడ మాత్రం తమిళ్ తలైవాస్ వదిలేదేలే అంటున్నారు.
Raider out. One point Tamil Thalaivas.
right cover defender చక్కని థై హోల్డ్ చేశారు. Yeah Tamil Thalaivas back to back victories తో ఫస్ట్ మ్యాచ్ గెలిచింది తెలుగు టైటన్స్ పైన, అది కూడా సదర్న్ డాబీ.
Match over.
తర్వాత రెండు మ్యాచ్లు ఓడింది. తర్వాత ఈ రోజు కూడా సదర్న్ డాబీలో బెంగళూరు బుల్స్ ని ఓడించింది. Bengaluru Bulls last four matches గెలిచిన తర్వాత ఇక్కడ తమిళ్ తలైవాస్ నుండి బ్రేకులు పడింది బెంగళూరు బుల్స్ జైత్రయాత్రకి.